నమస్తే అండి, నేను rajak.
నాగార్జున యాదవ్ని నిన్న నైట్ కుప్పం దగ్గర అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ లో ఒక పోస్ట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఫేస్బుక్ పేజ్ లో పోస్ట్ చేసినారనమాట. ఏమంటే దాని ఉద్దేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ని అదుపులో తీసుకున్న పోలీసులు బెంగళూరు నుండి వస్తుండగా కుప్పం వద్ద అదుపులో తీసుకున్న పోలీసులు హైకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న పోలీసులు ఎందుకు పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారో తెలియక ఆందోళనలో నాగార్జున యాదవ్ కుటుంబ సభ్యులంటూ ఒక ట్వీట్ రాత్రి నిన్న నైట్ పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకి వేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు, అందరిని ఎందుకు తీసుకెళ్ళట్లా? వైసీపీ పార్టీకి సంబంధించి సభ్యత్వాలు తీసుకున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, చాలా మంది కార్య కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. మరి వాళ్ళందరినీ తీసుకెళ్ళకపోగా కేవలం నాగార్జున యాదవ్ని తీసుకెళ్ళడానికి కారణం ఏంటనే చెప్పేసి మనం చూసుకుంటే కనుక మనందరికి కూడా అర్థమైపోతా ఉంటుంది. ఇటీవల కాలంలో మనందరికీ తెలిసిందే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం chandrababu నాయుడు గారిని పట్టుకొని ఎంత దుర్మార్గంగా లైఫ్ థ్రెట్స్ ఇచ్చాడో మనందరం కూడా మర్చిపోలేం. ఏం చెప్పినాడు? అలిపిరిలో బయటపడ్డావు chandrababu నాయుడు, ఈసారి బయటపడకపోవచ్చు అంటూ ఆయన మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో ఆ వాటి రీత్యా కేసులు పెట్టడం జరిగిందనమాట. కుప్పంలో పెట్టారు, వివిధ నియోజకవర్గాల్లో పెట్టారు. ఇతగాడు ఒక్కడనే కాదనమాట, ఇంకా చాలా లిస్ట్ అయితే ఉంది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం నెక్స్ట్ శ్రీరెడ్డి, పంచి ప్రభాకరు, బోరుగడ్డ అనిలు, వర్రా రవీంద్రారెడ్డి, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి గుర్రంపాటి, అదేవిధంగా ఇంకొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించి శృతి మించి రాగానే పడినటువంటి వ్యక్తుల్ని తప్ప ఇంకొకరిని టార్గెట్ చేయాల్సినంత అవసరం కూడా వాళ్ళకి లేనట్లుగా తెలుస్తుంది. ఎప్పుడైతే మన జుట్టు తీసుకెళ్లి వేరే వాడి చేతిలో పెడతామో అప్పుడు మాత్రమే మనం వాళ్ళకి ఆ విధంగా మారాల్సి వస్తుంది అనమాట. మనకే నోరుంది, ఇంకెవడికి నోరు లేదనే స్థాయిలో ఇదేదో వాళ్లే ప్రభుత్వంలో, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడారంటే మీ వాళ్ళు కాబట్టి కొట్టుకుపోద్ది, కాదనట్లేదు. మరి మీరు ఎంతెంత దగ్గర దగ్గర పడుతున్నారు కదా. అంబటి రాంబాబు గారు గత ఐదు సంవత్సరాల్లో మాట్లాడిన మాటలు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? గుడివాడ అమర్నాథ్ గారు గత ఐదు సంవత్సరాల్లో ఉపయోగించిన భాష ఇప్పుడు ఎందుకు ఉపయోగించట్లేదు? ఇక కొడాలి నాని గారు మాట్లాడితే టీవీ సిక్స్టీ నైన్ కావచ్చు, బిఎన్ టీవీలు కావచ్చు, ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టేవి, ఇప్పుడు ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఎందుకు ఆయన మాట్లాడట్లేదు? ఇక వల్లభనేని వంశీ గారి విషయానికి వస్తే ఆయన ఇప్పటి వరకు ఎక్కడ కూడా కనిపించలే. ఎందుకు కనిపించట్లేదు? ఇలా ఒక్కళ్ళు కాదు, మీరు చూడండి, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా ఎంత తోపు హీరోలు లేరు అనుకున్నటువంటి వ్యక్తులంతా ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ వ్యవహార శైలి ఏంటి, వాళ్ళ విధానాలు ఏంటి? కానీ ఒక నాగార్జున యాదవ్ కావచ్చు, ఒక శ్రీరెడ్డి కావచ్చు, అదేవిధంగా మరి కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా రెచ్చిపోతూ చెలరేగిపోతూ, నేను చూస్తున్నా కదా ఇటీవల కాలంలో ట్విట్టర్లో కొన్ని ట్విట్ కొన్ని ట్విట్టర్ అకౌంట్లు యాక్టివేట్ అయినాయి. అదే పనిగా pawan kalyan గారిని దూషించడం, అన్నా లెజ్నేవా గారిని దూషించడం, chandrababu నాయుడు గారిని దూషించడం, నారా లోకేష్ గారిని దూషించడం, ఇలా ఒక్కళ్ళని కాదు టీడీపీ పార్టీ నాయకులందరినీ కూడా దుర్భాషలాడుతూ వాళ్ళ ట్వీట్లు చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకళ్ళ రెండా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఒక పని పాటు ఒక పద్ధతి పాటు లేకుండా అతి నీచంగా అతి హేయంగా వైఎస్ఆర్సీపీ బ్రిడ్జ్ అని చెప్పేసి ఒక ట్విట్టర్ అకౌంట్, ఇలా ఒకటి కాదు చాలా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. మరి వీళ్ళందరికీ కూడా చెక్ పెట్టాల్సిన టైం అయితే ఆసన్నమైంది. నేను చెప్తానండి, రాజకీయాలు మీరు విమర్శించొద్దా chandrababu నాయుడు గారిని, టీడీపీ పార్టీని, pawan kalyan గారిని, జనసేన పార్టీని విమర్శించొద్దా అంటే నేను చెప్తాను, మీరు విమర్శించాలి. ప్రతిపక్ష పార్టీగా మీరు చేయాల్సిన పని అది. ఎలా విమర్శించాలి, దానికి ఒక విధానం ఉంటది. అధికారంలోకి వచ్చి నెల రోజులు కాల, నెల రోజులు కాకపోయినప్పటికీ కూడా ఇంకా సర్దుబాటు చేసుకోకుండానే రోజుకు ఒక హత్యాకాండ ఎందుకు జరుగుతుంది ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి, పిల్లల్ని మానభంగాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఎందుకు జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలు గంజాయి అది ఇది మొత్తం కూడా అన్నిటిని చెరబట్టడం అయితే జరుగుతోంది. చిన్నగా సెటిల్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో ఆ chandrababu నాయుడు నువ్వు నువ్వేమో హామీ ఇచ్చావు, అధికారంలోకి రాగానే అభివృద్ధి పదవులు తీసుకెళ్ళిపోతాను, అసలు ఒక రూపాయి కూడా అప్పు చేయనని చెప్పి అందరం ఎక్కావు అని సరే మాట్లాడితే మాట్లాడారు, విమర్శిస్తే విమర్శించారు. కానీ బూతులతో టార్గెట్ చేయడం విధానం ఏదైతే ఉందో అది సరైంది కాదు. మీరు విమర్శించాలంటే ఒక ఒక పార్టీ, ఒక ప్రభుత్వం సెటిల్ అవడానికి కొంత టైం తీసుకుంటుంది. ఒక ఆరు నెలలు తీసుకోవచ్చు, ఒక సంవత్సరం తీసుకోవచ్చు, రెండు సంవత్సరాలు తీసుకోవచ్చు, ఆర్థిక పరిస్థితులను బట్టి. అదే తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక, తెలంగాణ లాంటి రాష్ట్రం అయితే కనుక మినిమం ఒక ఆరు నెలల్లో సెటిల్ అయిపోద్దండి. ఎందుకంటే అది నిండు పాలకుండ, అక్షయ పాత్ర. ఒక రూపాయి వాళ్ళకి ఆ వస్తానే ఉంటే తప్ప పెట్టేది లేదనమాట. సో ఆ స్థాయిలో అది డెవలప్ అయింది. కానీ ఆంధ్ర రాష్ట్రం అలా కాదే. అది కూడా ఆలోచించకుండా సం బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వం అంటూ అడ్డగోలుగా కారు కూతలు కూస్తూ ఎక్కడ విజయవాడలోనంట పెట్రోల్ బంక్ లో నీళ్లు దాన్ని అంట, దానికి pawan kalyan chandrababu నాయుడే కారణమని ఈ మహానుభావుడు ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి ట్వీట్లు వేసినటువంటి పరిస్థితి. ఇక గంజాయి ఆంధ్ర రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు కేజీలు పమిడిముక్క మండలంలో దొరికితే దానికి కూడా pawan kalyan chandrababu నాయుడే కారణం అంట. ఏంటి పట్టుకున్న పోలీసులను కూడా ఇది. ఇక అదే విధంగా ఎర్రచందనం దొంగలను పట్టుకుంటే మన సిద్ధార్థ్ కౌశల్ గారు ఆ ఆయన కూడా ఆయన మీద కూడా ఏంది బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వంలో ఎర్రచందనం దొంగల స్మగ్లింగ్ అంటూ వార్తలు. ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి, విమర్శించడానికి ఒక హద్దు పొద్దు ఒక విధానం ఉంటది. నేనే చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన చేతులు ఇప్పుడు పవర్స్ లేవని అడ్డగోలుగా బూతులు చేస్తే అది సమంజసమా? చాలా తప్పు అంటా నేను.
ఒక విధానం లేకుండా అడ్డగోలుగా కారు కూతలు కూసి నోటికి హద్దు అదుపు లేకుండా ఇష్టారాజ్యంగా లైఫ్ థ్రెట్స్ ఇస్తూ, ఇక pawan kalyan గారి గురించి ఈ ప్రబుద్ధుడు మాట్లాడిన మాటలు ఉపయోగ మాట్లాడాలంటే అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి. pawan kalyan గారి చదువుల గురించి, ఆయన భార్య గురించి, ఆ సారీ I dream నాగరాజుకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాడు అనమాట. ఆ ఇంటర్వ్యూలో pawan kalyan గారి గురించి ఎంత కుసంస్కారంగా మాట్లాడతాడు ఈ వ్యక్తి, నాగార్జున అనేటటువంటి వ్యక్తి, నాగార్జున యాదవ్ అనేటటువంటి వ్యక్తి. మళ్ళీ చెప్తున్నానండి, ఒక పద్ధతి ప్రకారం విమర్శిస్తే తప్పు కాదు. ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ రాజకీయాన్ని కావచ్చు లేదా ప్రభుత్వ పనితీరుని కావచ్చు మనం విమర్శిస్తే తప్పు కాదు, దాన్ని సరి చేసుకుంటారు. అలా కాదు, నాకు ఒక ఒక థియేటర్ ఉంది, మా ప్రభుత్వం లేదు, పక్కనుండి ప్రభుత్వం ఉంది, వాళ్ళ మీద ఏదైనా గుడ్డగాల్చి ముఖం మీద జల్లాలంటే అది తప్పు అంట నేను. వాళ్ళు చెప్తున్నారు, అధికారంలోకి వచ్చినటువంటి మూడో రోజు ఫస్ట్ సంతకమే పెట్టింది ఈ పెన్షన్ మీద. అదేవిధంగా వాళ్ళు చెప్పినట్టుగానే నా వాలంటీర్స్ ఉపయోగించకుండా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినారనమాట రాష్ట్రం మొత్తం కూడా. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఒకటి తర్వాత ఒకటి రాష్ట్రం ఎలాంటి సిచ్యువేషన్ లోనో ఒకటి దాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటా వెళ్తుంటే ఏదో రోజు కక్ష సాధింపులంట, వైసీపీ వాళ్ళని చంపేస్తున్నారంట. నాకు తెలియక అడుగుతా, ఎందుకు చంపుకుంటున్నారు, దేనికోసం చంపుకుంటున్నారు, కక్ష సాధింపులు ఎందుకు వచ్చినాయి, గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా తొక్కిపెట్టినారు, పట్టాభిని ఏ విధంగా కొట్టినారు, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధిని తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్ లో ఏ విధంగా కొట్టినారో ఆయన ఏ విధంగా చెప్పినాడు, చివరాఖరికి అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తనని ఎవరైతే దూషించినారో, ఎవరైతే కొట్టినారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ అడగడం కూడా జరిగింది అనమాట. నిండు నిండు కాలం మనకే అధికారం ఉంటుంది, మనం ఇష్టం వచ్చినట్టు వాగితే మనం అధికారంలో ఉన్నామని ఇంకా భ్రమల్లో ఉండి మనం మనం మాట్లాడితే తప్పనిసరిగా ఇలాంటి పర్యవసానాలు ఎదురవుతాయి. మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియాలో చాలా అకౌంట్లు ఉన్నాయన్నమాట. సో ఆ ఆ అకౌంట్స్ అన్నిటి మీద ఒక ప్రత్యేక శ్రద్ధ అయితే పెట్టాలా. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, విమర్శించడం తప్పు కాదు, కానీ బూతులు మాట్లాడడం, బూతులతో విమర్శించడం, వ్యక్తిగతంగా విమర్శించడమే తప్పు అంటాను, వ్యక్తిగతంగా విమర్శించడమే తప్పు అంటాను. సో ఆ విధంగా చెలరేగిపోతున్నటువంటి చాలా మంది లిస్టు రెడీ అయింది. శ్రీరెడ్డి మీద కేసులు నమోదైనవి. బోరుగడ్డ అనిల్ అయితే ఇప్పటి వరకు ప్రస్తుతానికైతే లేడు, అందుబాటులో లేడు. సో అదేవిధంగా పంచి ప్రభాకర్ కావచ్చు, అదేవిధంగా చింతా ప్రతీప్ రెడ్డి, సో ఆయన కూడా మొన్నటి వరకు అయితే శృతి మించి మాట్లాడినాడు. ఇంకా ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వైసీపీ పార్టీలో పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి చాలా మంది అకౌంట్లు అయితే ఉన్నాయి. వాటిలో ఒక అకౌంట్ అయితే ఈ రోజు బయటకు వచ్చినటువంటి పరిస్థితి. నాగార్జున యాదవ్ ని అరెస్ట్ చేసి తీసుకుపోయినారు. సో ఇది సగటు సోషల్ మీడియా కార్యకర్త గుర్తుపెట్టుకోండి. మీరు విమర్శించండి, తప్పు పట్టట్లేదు, కానీ అడ్డగోలుగా విమర్శిస్తే మాత్రం దాని చర్యలు మీరు అనుభవించక తప్పదు.